కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సహకార సంఘాలను అభివృద్ధి చేస్తున్నామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు.
సిద్దిపేట జిల్లాల బెజ్జంకి మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన A C function hall, shopping complex సంఘ కార్యాలయ భవనాన్ని Manakondur M L A Kavvampalli Satyanarayana, M L C Bhanuprasadarao, D C M S chairman Ellala Srikanth Reddy Bejjanki సహకార సంఘ చైర్మన్లతో కలిసి ప్రారంభించారు. ఎన్నికల వరకే రాజకీయాలు ఉంటాయని, ఆ తర్వాత పార్టీలకు అతీతంగా ప్రజా ప్రతినిధులు అంతా అభివృద్ధి కోసమే కృషి చేయాలని బండి సంజయ్ సూచించారు. karimnagar జిల్లాలో అన్ని పార్టీల నాయకులంతా కలిసికట్టుగా అభివృద్ధి కోసం పనిచేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలోనే పోటీ అని, ఆ తర్వాత అందరూ ప్రజల సేవ కోసమే కృషి చేస్తారని చెప్పారు. అందరూ ఓట్లు వేస్తేనే తాము ప్రజా ప్రతినిధులుగా గెలిచామని గుర్తు చేశారు. రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం నిధులను విడుదల చేస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా ప్రజా ప్రతినిధులు చేసిన పనులు, పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని ముఖ్యమంత్రిని కోరినట్లు తెలిపారు. ఇందుకు ఆయన సానుకూలంగా స్పందించారని, త్వరలోనే మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇతర ప్రజా ప్రతినిధుల బిల్లులు వస్తాయని ఆశిస్తున్నట్లు తెలియజేశారు. లోయర్ మానేరు జలాశయంలో బ్రిడ్జి నిర్మాణానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కోరుతున్నాడని సంజయ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Puli Krishna, Karimnagar director Alwala Koti, Congress నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ ఫంక్షన్ హాల్ కానీ మనం ప్రారంభోత్సవం చేస్తున్నాం. చాలా సంతోషం. దాంతోపాటు బ్యాంకు కూడా అనేక రుణాలు ఇస్తున్నారు, అన్ని సింగిల్ వస్తున్నారు. కాబట్టి మన బ్యాంకులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కేంద్రంలో అమిత్ షా గారు దీనికి మంత్రి అయిన తర్వాత అనేక రకాల సదుపాయాలు, సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తారు. అనేక స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కొన్ని స్కీములు, స్వయంగా కొన్ని స్కీములు కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రకటిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇవాళ అనేక నిధులు కేంద్ర ప్రభుత్వం నాబార్డు నిధులతో పాటు ఇలా గ్రామ పంచాయతీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేక నిధులు ఇస్తా ఉన్నది. ఇలా శ్మశాన వాటికలకు కానీ, గ్రేవ్యార్డ్ రైతు వేదికలకు కానీ, రోడ్లకు కానీ అనేక రకాల నిధులు కనుక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఎందుకంటే గతంలో సర్పంచ్ బాధపడుతున్నారు. మొన్న ముఖ్యమంత్రి గారిని మనం కోరినా.
పని మొదలు పెట్టాలంటే చాలా శ్రమతో కూడుకున్నది. డబ్బులున్నా చేయాలన్న సంకల్పం ఉన్నా ఎన్నో అవరోధాలు వస్తాయి. కాబట్టి అవరోధాలన్నీ దాటుకుని ఈరోజు ఘనంగా గొప్పగా ఒక కేంద్ర మంత్రివర్యులు, సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారి ఆధ్వర్యాన ప్రారంభించుకోవడం చాలా సంతోషం.
మరి మనమందరము డబ్బులుంటాయి, డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, లేకపోతే ఈ డబ్బులను ఎక్కడ పెడితే మళ్ళీ డబ్బులను సృష్టించవచ్చు అనే ఆలోచన కూడా చాలా ముఖ్యం. సంపదను సృష్టించడం. మరి ఈ బ్యాంకు కావాల్సిన సంపద ఈ షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా సృష్టించే విధంగా బ్యాంక్ డైరెక్టర్లు, బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ చైర్మన్ అయినటువంటి మన శరత్రావు గారు మరి నిజంగా కూడా సంపద గురించి ఆలోచించినారు. ఈ యొక్క పరపతి సంఘం, సహకార సంఘం ఏ విధంగా అభివృద్ధిలోకి రావాలి, ఈ సహకార సంఘానికి ఏ విధంగా ఆదాయం రావాలన్న ఉద్దేశంతో తను ఆలోచించి ఆ ఆలోచన నుండి పుట్టినటువంటిది ఈ భవన సముదాయం.